ఎందరో కుటుంబాలకి అవ్వతాతలకి అనేక విధాలుగా సర్వీస్ అందిస్తూ ఒక్క పెన్షనే కాదు, ఆ కుటుంబంలో ఆ పెద్దవాళ్ళకి ఏ అవసరమైనా అమ్మా ఈ పని చేసి పెట్టమ్మా అని అడిగి చేపించుకున్నారే, వాళ్ళకి సర్వీస్ చేశారే, ఆ వాలంటీర్ని మీరు పదే పదే మాట్లాడిన మాటలు ఆ వాలంటీర్ మనసు బాధపడ్డదా అని అడుగుతూ ఉన్నాను. మనం ఏమన్నా ప్రభుత్వం నుంచి వాళ్ళకి ఏమన్నా లక్షలు ఇస్తున్నామా? కనీసం వాళ్ళకి మనం ఇచ్చేది గౌరవవేతనం కూడా సాలి చాలనే ఛార్జీలకు సాలనేటువంటి గౌరవవేతనం ఇచ్చాం. అయినా డబ్బు కోసం కాదు, సర్వీస్ చేయాలి, సాటి వ్యక్తికి మనం ఉపయోగపడాలి. ఒక మంచి ప్రవర్తన విధానాల్లో భాగంగా ఒక మంచి సత్ప్రవర్తనతో సర్వీస్ చేశారు. మనిషి ఎప్పుడు కూడా చెడు మార్గంలో నడిచేదానికి ఒకటి, మంచి మార్గంలో నడవాలంటే మరొకటి. ఈ ప్రభుత్వమే యువతను ఎక్కువ మందిని ఒక మంచి మార్గంలో ఏర్పాటు చేశారు. అదే మంచి మార్గం పక్కవానికి సహాయం చేయటం, పట్ట పక్క కుటుంబ వాళ్ళని గౌరవించటం, అవకాశం ఉంటే సహాయపడటం, అలాంటి ఆ వ్యవస్థ సచివాలయ వ్యవస్థ అయితే, ఆ సచివాలయ వ్యవస్థలో వాలంటీర్ వ్యవస్థ ఉంటే ఆ వాలంటీర్ వ్యవస్థ అంత క్రమశిక్షణగా మంచి మనసుతో ఆ చిన్న వయసులోనే వాళ్ళు అన్ని మంచి పనులు చేస్తూ ఉంటే వాళ్ళతో వాళ్ళని చూసి మరికొందరు కూడా ఆ మార్గంలో వెళ్తూ ఉంటారు. డబ్బు అనేది సంపాదిస్తాం, కానీ ఎప్పుడు కూడా క్యారెక్టర్ అనేది సంపాదించుకుంటే వచ్చేది కాదు. క్యారెక్టర్ని ఏనాడు కూడా మన క్యారెక్టర్ని ఎక్కడైనా అది మచ్చపడి క్యారెక్టర్ మీద ఇబ్బంది పడితే డబ్బులు సంపాదించుకోవచ్చు, కానీ డబ్బులు సంపాదించుకున్నప్పుడు క్యారెక్టర్ని సంపాదించుకోలేం. అలాంటి వ్యవస్థ వాళ్ళు సచివాలయాలు, రైతు భరోసా కేంద్రాలు, మరి హెల్త్ సెంటర్లు, వీటన్నిటికి సంబంధించిన సర్వీస్ అన్నీ కూడా వాలంటీర్ వ్యవస్థే పనిచేసింది. ఇలాంటి మంచి మార్గంలో వెళ్ళారు ఆ వాలంటీర్ వ్యవస్థ. వాళ్ళు ఇంకొక మార్గంలో కూడా వెళ్ళొచ్చు.
వాళ్ళు అటు కాకుండా వీళ్ళు ఒక మంచి మార్గంలోకి రావటానికి ప్రభుత్వం వాళ్ళని వాళ్ళకి ఇచ్చిన అవకాశం ఒక మంచి గౌరవాన్ని, ఒక మంచి గౌరవప్రదంగా బ్రతికేదానికి, సాటి మనిషికి అన్ని విధాలా సహాయపడేదానికి, అన్ని విధాల గుర్తింపు వచ్చేదానికి, యాభై కుటుంబాలు ఒక కుటుంబంగా నా కుటుంబం అనుకునే విధంగా అంతమందిని ఒక కుటుంబంగా భావించి సర్వీస్ ఇచ్చేదానికి అవకాశం కల్పించడం, ఇవన్నీ కూడా వాలంటీర్ వ్యవస్థలో అది పెద్ద గొప్పగా చెప్పుకోవాల్సిన అవసరం ఉందని కూడా ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాను.